అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఇషత ఏదో ఒక హాని చేయాలని చూస్తారు. రోజు ఆఖరికి ఏం చేయలేక కలిసి వెళ్ళిపోతారు. ఈ రోజు పనులన్నీ పూర్తవుతాయి. రోజంతా సానుకూలంగా సంతృప్తికరంగా మాత్రం గడిచిపోతుంది. ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగవుతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. స్నేహితుల సహాయంతో పనులన్నింటినీ పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రభావం బాగా పెరుగుతుంది. కొందరు బంధువులతో మాట పట్టింపులు తలెత్తే అవకాశం కూడా ఉంది. వ్యాపారాల్లో లాభసాటిగా సాగిపోతాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన వ్యవహారాల్లో ప్రాధాన్యాలు మారిపోతాయి. ఆస్తి వివాదాలు అనుకోకుండా విజయం సాధిస్తారు. కొందరు మిత్రులతో విభేదాలు తొలగిపోతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామి తోడ్పాటుతో కుటుంబ సమస్యలు చక్కబెడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనేక మార్గాల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో బాధ్యతల మార్పు జరుగుతుంది. వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అదనపు ఆదాయం కోసం శక్తికి మించి కష్టపడడం జరుగుతుంది. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. వ్యాపారాలు నష్టాల నుంచి చాలా వరకు బయటపడతారు. వృత్తి జీవితంలో డిమాండ్ పెరుగుతుంది. పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తవుతాయి. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొందరు బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంటా బయట ఒత్తిడి పెరుగుతుంది. శ్రమ ఎక్కువగానే ఉంటుంది. అనవసర బాధ్యతలు తగ్గించుకోవడం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక ఏ ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు కొద్దిగా తగ్గుముఖం పడతాయి. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఉద్యోగంలో ఇతర ఉద్యోగులతో బాధ్యతలు పంచుకుంటారు. వృత్తి వ్యాపారాల లాభాలకు ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. ప్రతి పనులను కొద్దిపాటి శ్రమ ఒత్తిడి తప్పకపోవచ్చు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆచితూచి ఖర్చు చేయాల్సి వస్తుంది. లక్కీ సంఖ్య డెబ్బై, లక్కీ కలర్ టీల్. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. ఓం నమో వెంకటేశ అని జపిస్తూ ఉండండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.